యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలోని గ్రామాలలో మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహిస్తున్నారు అభ్యర్థులు. యాదగిరిగుట్ట మండలంలోని బాహుపేట గ్రామంలో congress పార్టీ బలపరిచిన అభ్యర్థి చీరా శ్రీశైలం, మాసాయిపేట గ్రామంలో congress పార్టీ బలపరిచిన అభ్యర్థి జహాంగీర్ ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహిస్తున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలోని గ్రామాల్లో మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహిస్తున్నారు అభ్యర్థులు. యాదగిరిగుట్ట మండలంలోని బాహుపేట గ్రామంలో congress పార్టీ బలపరిచిన అభ్యర్థి చీర శ్రీశైలం, మాసాయిపేట గ్రామంలో congress పార్టీ బలపరిచిన అభ్యర్థి జహంగీర్ ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఓటర్లు ఎక్కడ ఉంటే అక్కడికి అభ్యర్థులు వెళ్లి తమకు ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నారు. తమను ఓటు వేసి గెలిపిస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తున్నారు.
జై congress, జై congress. నిరంజన గారి నాయకత్వం, నిరంజన గారి నాయకత్వం, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, వీరన్న గారి నాయకత్వం. జై congress, జై congress, జై congress, జై congress.
నేను ఈరోజు గుర్తు చూపిస్తా జర.
ఇటు చూపిస్తున్నాడు గట్టి.
చూపిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను ఖచ్చితంగా. సరే, thank you. గుర్తు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలి. గ్రామాన్ని ఏదానికైనా అభివృద్ధి చేయడానికి నేను ముందుంటా. గ్రామంలో అభివృద్ధి ఏందో నేను చేసి చూపిస్తాను నన్ను సర్పంచ్ గెలిపితే. ఈ కత్తెర గుర్తు మీద ఓటేసి పదకొండు తారీఖు నాడు ఆరు గంటల నుంచి ఒంటి గంట వరకే పోలింగ్ టైం. ఆ ఒంటి గంట లోపే ఓటేసి కత్తెర గుర్తు ఓటేసి గెలిపిస్తే నేను సర్పంచ్ చేసి మీ గ్రా మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్తున్నాను. ఈ కత్తెర గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపేయండి. పదకొండు తారీఖు నాడు ఆ ఉదయం ఆరు గంటల నుంచి ఒంటి గంట వరకే పోలింగ్ సమయం కాబట్టి జర ముందుగానే వచ్చి ఓటేయాలి. నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా కాబట్టి, నేను గతంలో ఎంపీగా చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన కాబట్టి ఖచ్చితంగా ఓటేసి కత్తెర గుర్తు ఓటేసి గెలిపించాలి. చేస్తే మీ గ్రామానికి అభివృద్ధి చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
శ్రీశైలం, నేను గతంలో యాదగిరిగుట్ట మండల పరిషత్తు అధ్యక్షునిగా చేయడం జరిగింది. ఐదు సంవత్సరాలు చేయడం జరిగింది. తర్వాత ప్రజాపాలనలో భాగంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు రావడంతో గ్రామ పంచాయతీ ప్రజలు కూడా బాగుపడే గ్రామస్తులు ప్రజలు కూడా నువ్వు సర్పంచ్గా నువ్వే అయితేనే మా గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, ఒక మండలాన్ని అభివృద్ధి చేసిన వాళ్ళు ఈ గ్రామాన్ని కూడా అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి గ్రామ ప్రజలతో నన్ను కోరుకోవడం మూలంగా నేను మళ్ళీ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మౌలిక వసతులు కల్పించి ప్రజలకు అందుబాటులో ఉండి మా ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారి సహకారంతో, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో మన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో కూడా వీళ్ళ సహకారాలు తీసుకొని గ్రామాన్ని ఒక జిల్లాలోనే హైయెస్ట్ ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతామని తెలియజేస్తున్నాను. గతంలోనే ఇంతకుముందు కూడా నూట యాభై వరకు రేషన్ కార్డులు ఇప్పడం జరిగింది. ఇరవై ఐదు ఇందిరా మిల్లు ఇప్పడం కూడా జరిగింది. ఆ ఇందిరా మిల్లు కూడా ఇప్పుడు అన్నీ పూర్తిగా వచ్చినాయి. ఇంకా మిగతా ఇప్పుడు మళ్ళీ వచ్చే సెకండ్ దఫలో మళ్ళీ ఒక ఇరవై ఐదు ఇండ్లు మళ్ళీ ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకురావడం జరుగుతుంది. ఆ ఇరవై ఐదు ఇండ్లు ఇచ్చే గ్రామంలో మొత్తం గూన ఇండ్లు లేకుండా ఒక పెంకుటిల్లు లేకుండా చేసి గ్రామాన్ని ఒక పట్టణ రూపకంగా సుందరీకరణ తీర్చిదిద్దన్న ఆలోచనతో నేను కంకణం కట్టుకున్నాను. కాబట్టి గ్రామ ప్రజలు కూడా అదే విధంగా నన్ను గెలిపించుకోవాలని చెప్పి ముందుకు జరుగుతున్నారు. కాబట్టి గ్రామంలో ఇదివరకు నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు బీర్ల ఐలయ్య గారి సహకారం అయితేంది, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారం అయితేంది, వాళ్ళ సహకారాలు తీసుకుని గ్రామాన్ని ఇప్పటివరకు అభివృద్ధి చెందినాను. మండలాన్ని కూడా అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తూ నేను గెలిచి ప్రజల ముందుకు ఐదు సంవత్సరాలు గ్రామాన్ని ఒక అభివృద్ధి పదవి నడిపిస్తానని చెప్పి తెలియ.
అల్లెం జహాంగీర్ గౌడ్ congress పార్టీ బలపరిచిన అభ్యర్థిని బీర్లాయిలే సహకారంతో నన్ను అభ్యర్థిగా ఎన్నుకున్నందుకు మాసాయిపేట గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారములు. నన్ను అధిక మెజార్టీతోటి గెలిపించి అందరూ ఆశీర్వదించాలని కోరుతున్నాను. నేను గెలిచిన తర్వాతనే నేను చేసే డెవలప్మెంట్లు, ఆడపిల్ల ఏ ఇంట్లో పుట్టిన పదివేల రూపాయలు ఆర్థిక సాయం, ఇప్పటిదాకా కొనసాగించిన పథకాలన్నీ అదేవిధంగా కొన కొనసాగిస్తాను. ఐదు సంవత్సరాలు వాటర్ వాటర్ ఫిల్టర్ బీర్లా ఐలే వాటర్ ఫిల్టర్ పెట్టించి ఊళ్ళే ఫ్రీగా వాటర్ పోస్తాను. గ్రామ దుర్గమ్మ గుడి కట్టుట, కొత్తగా కొండలమ్మ కమ్మాను కట్టుట, అందరికీ సీసీ రోడ్లు, పచ్చదనం, పరిశుభ్రత ఉంచుట. ఇది అందరూ ఆశీర్వదించి నా ఉంగరం గుర్తుపై ఓటేయగలరని కోరుతున్నాను. మాస్ మాసాపేట ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటానని, వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరిస్తానని కోరుతున్నాను. నా మాసాపేట ప్రజలు ఉంగరం గుర్తుపై ఓటేసి నన్ను అధిక మెజారిటీతోటి గెల్ గెలిపించగలరని కోరుతున్నాను.